హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. మేము రాజమండ్రి దగ్గర ద్వారపూడికి వెళ్ళినామండి. అది ఇప్పుడు వెళ్ళింది కాదు, లాస్ట్ ఇయర్ వెళ్ళినాము. ఆంధ్రా వైకుంఠం ద్వారపూడి అని ఇక్కడ అయ్యప్ప స్వామి టెంపుల్ ఫేమస్ అని అన్నారు. అది చూడ్డానికని వెళ్ళినాము. అంటే వేరే ట్రిప్ వెళ్ళినప్పుడు ఇక్కడికి వెళ్ళినామండి. ఇక్కడ చూసిండ్రా మన భగవద్గీత ఘట్టము, కృష్ణుడు అర్జున్ది ఇక్కడ స్టాచ్యూ అయితే చాలా బాగా అనిపించింది. అసలు మాకు ఒకటి ఏమైందంటే ఈ స్టాచ్యూ, ఈ భగవద్గీత స్టాచ్యూ వెనకాలనే వెంకటేశ్వర స్వామి గుడి కూడా ఉంటుందంట అండి. మేమైతే మిస్ అయినా, మాకు సరైన గైడెన్స్ లేదు, రాత్రి అయిందని చెప్పేసి వచ్చేసినాము. అయితే అయ్యప్ప స్వామి గుడి ఉందని తెలుసు కాబట్టి అటు వెళ్ళినాము. వెళ్తుంటే దారిలో ఈ ఆర్చ్ కనిపించింది. ఇక్కడ నుంచి లోపలికి వెళ్తే ఇక్కడ శివాలయం ఉంటుందంట అండి. అయితే ఇక్కడ ఒక స్టాచ్యూ పెడుతున్నారంట, అరవై అడుగుల మనకు ఈషా ఫౌండేషన్లో శివలింగం శివుడు ఉంటారు కదా, అట్లాంటిది నిర్మాణం జరుగుతున్నది అప్పుడైతే. ఇప్పుడైతే ఓపెన్ అయిపోయింది మొన్న శివరాత్రి అప్పుడు. కాకపోతే మేము వెళ్ళినప్పుడైతే ఇంకా అది స్టార్టింగ్లోనే ఉన్నది. లోపలికి వెళ్తున్నాము ఇంకో గేట్ నుంచి. ఇది ఇక్కడ చూసిండ్రా, ఇక్కడ కుమారస్వామి విగ్రహము, ఇక్కడ మనకు సప్త ఋషులు ఉంటారు కదా, సప్త ఋషులు కూడా ఇక్కడ స్టాచ్యూలు ఉన్నాయండి. ఈ పక్క ఆ పక్క రెండు పక్కలకు కూడా సప్త ఋషుల స్టాచ్యూలు అట్లా పెట్టుండ్రు. పెద్ద కాంపౌండ్, పెద్ద ఏరియాలోనే ఉందండి. అయితే వెంకటేశ్వర స్వామి గుడి, అయ్యప్ప స్వామి గుడి వచ్చి ఒకటే ప్రిన్సెస్లో ఉందంట, కానీ తర్వాత తెలిసింది మాకు అది, అందుకే చూడలేకపోయినాం మేము. ఆ పక్కనే వినాయకుని గుడి ఉందండి చిన్నది. యాక్చువల్గా మేము అక్కడికి వెళ్ళే వరకే చీకటి అయింది, చూసుకొని వెళ్ళిపోదాము అని చెప్పేసి డైరెక్ట్ అక్కడికి వెళ్ళినాము అయ్యప్ప స్వామి దర్శనం చేసుకుందామని. లోపలైతే అంత ఇట్లా ఉందండి. కుమారస్వామి విగ్రహం ఒక పక్క, వినాయకుని విగ్రహం ఒక పక్క, ఆ పులి నోరులాగా ఉంది కదా, అక్కడి నుంచి లోపలికి వెళ్తే మనకు మెట్లు ఉంటాయండి లోపల. పైన మనకు అయ్యప్ప స్వామి గుడి పైన ఉందండి. చాలా పెద్ద కన్స్ట్రక్షన్ అండి ఇది. పంతొమ్మిది వందల డెబ్బైలో స్టార్ట్ చేసిండ్రంట. ఇప్పటికీ కూడా ఇంకా అవన్నీ అప్డేట్ అయితేనే ఉన్నవి. అయ్యప్ప స్వామి గుడి అయితే ఇక్కడ ఉంది చూడండి, పంచలోహ విగ్రహం ఇది. శబరిమల పోలేని వాళ్ళు ఇక్కడ ఇరుముడి కట్టుకుంటారంట, ఇక్కడనే చేస్తారు. శబరిమల వెళ్ళకుండా ఇక్కడనే అన్నీ చేసుకుంటారంట. చాలా శాస్త్రోక్తంగా జరుగుతుందంట. ఇది పంచలోహ విగ్రహం అండి అయ్యప్ప స్వామిది. గుడి కన్స్ట్రక్షన్ అయితే చాలా బాగుంది, చూడదగ్గ ప్రదేశమే. కాకపోతే స్థల పురాణం అని ఏమీ లేదు, స్థల చరిత్ర అంటూ ఏమీ లేదు. అక్కడ మెట్లు ఉన్నాయండి. ఆ మెట్లు ఎక్కి పైకి వెళ్తే మనకు పెద్ద ఆంజనేయ స్వామి విగ్రహం కనిపిస్తుంది. పైకి వెళ్ళి చూస్తే చాలా పెద్ద విగ్రహము, కింది నుంచి దూరంకి వెళ్ళి కూడా కనపడేటట్టు అట్లా గుడికి పైన కట్టిండ్రు. ఇట్లా ఈ ఆంజనేయుని స్టాచ్యూ, పంచముఖ ఆంజనేయుని విగ్రహం అండి. అక్కడికి వెళ్ళినాము, చూసినాము చుట్టూ, మళ్ళీ వచ్చేసినాము అక్కడి నుంచి. ఇక్కడ పక్కనే ఇంకొక మెట్లు ఉన్నాయండి. ఇరుముడిలో ఉన్న నెయ్యి అభిషేకం చేసేటందుకు అది మెట్లు అంట. ఇక్కడ ఇంకొకటి పద్దెనిమిది మెట్లు ఉంటాయి కదా, ఆ బంగారు మెట్లు అనేటివి, అవి కూడా కనిపించినాయండి ఆ అయ్యప్ప స్వామి పక్కనే. అది ఒక ఉత్సవాలు అప్పుడే ఓపెన్ చేస్తారంట, మూసి ఉంది ఆ మెట్లు అయితే. ఎవరైతే దీక్ష తీసుకొని ఉంటారో వాళ్ళకే ఆ మెట్లు ఎక్కడానికి అవకాశం ఉంటుందంట. అక్కడి నుంచి పక్కన ఇంకా వేరే గుడి ఉందండి, సాయిబాబా గుడి ఉంది అక్కడ. ఆ సాయిబాబా గుడి కంటే ముందు ఈ అనంత పద్మనాభ స్వామి గుడి ఉంది. ఇక్కడ అయ్యవారు ఉన్నారు, అది కూడా చూసుకుంటూ సాయిబాబా గుడిలోకి వెళ్ళినాము. శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి అండి. వెనక వెనకాల అనంత పద్మనాభ స్వామి. అక్కడ దండం పెట్టుకొని వెనకాలకి వెళ్ళినామండి. సాయిబాబా గుడిలో అర్చన చేయించిండ్రు అయ్యగారు అక్కడ. తర్వాత అక్కడి నుంచి బయటికి వచ్చేసినాము. బయటికి వచ్చేసి ఇంకా పక్కన వెళ్తే ఇక్కడ పెద్ద నంది కనిపించిందండి. చీకట్లో సరిగా కనపడలేదు, మువ్వలు ఒక్కటే మెరుస్తూ కనిపించినాయి కదా, చాలా బాగా అనిపించింది. కిందికి వచ్చినాక మొత్తాన్ని ఇట్లా ఫోటో తీసిన అండి, సరిగా కనపడలేదు చీకట్లో. పైనుంచి వెనక సైడ్కు దిగొస్తే ఇక్కడ చాలా రకాలైన గుళ్ళు కనిపించినాయండి. నాగదేవి దేవాలయం అంట, అక్కడ అంకాలమ్మ గుడి అంట, అక్కడ శివాలయం ఉంది ఒకటి. ఇక్కడ గ్రామ దేవతలు అందరూ కూడా కొలువై ఉన్నారు. ఇట్లా అన్ని రకరకాల విగ్రహాలన్నీ ఉన్నాయండి. చాలా కమర్షియల్గా కట్టినట్టే అనిపించింది నాకైతే ఆ గుడి అయితే. ఇంకా అక్కడ దర్శనం చేసుకున్నాము. దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత ఇక్కడ చూసిండ్రా, ఇది ఉప్పు ఇక్కడ పోయాలంట అండి. ఉప్పు పోసి లోపలికి వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకోవాలంట అని ఇరవై రూపాయలు ఇస్తే అక్కడ ఉప్పు ప్యాకెట్ ఇచ్చిండ్రు. అక్కడ పోసి లోపలికి వెళ్ళినామండి. అంకాలమ్మను చూడండి, అంకాలమ్మ పడుకొని ఉంది. ఇంకా అక్కడ ప్రదక్షిణ మార్గంలో తిరిగి ఒకసారి దండం పెట్టుకొని బయటకు వచ్చేసినామండి మేము. బయటకు వస్తే చిన్న చిన్న గుళ్ళు చాలా ఉన్నాయండి. కుమారస్వామి గుడి, వినాయకుని గుడి, ఇక్కడ స్టాచ్యూలు చూసిండ్రా అందరివి. లోపల కాళికామాత చూడండి, భయంకరంగా ఉంది కదా. ఆ లోపల ఆమె అందరినీ కూర్చోబెట్టి వాళ్ళతో ఏదో పూజ లాంటిది ఏదో చేయించిందండి. బొట్టు పెట్టి అందరి కుంకుమ ప్యాకెట్లు ఇచ్చింది, ఇరవై ఇరవై రూపాయలు తీసుకున్నది. బయటికి వచ్చి ఇంక అందరినీ అట్లా దర్శనం చేసుకొని మళ్ళీ ఇంకా లోపలికి వచ్చినామండి. మళ్ళీ ఎక్కడికైతే స్టార్ట్ అయినామో అక్కడికి బాగా లైటింగ్తో అలంకారం చేసిండ్రు. వెంకటేశ్వర స్వామి గుడి ఒక్కటి అసలు మాకు గైడెన్స్ లేక మేము చూడలేకపోయినామండి. నాకు నేను చూసినంత వరకు మీకు చూపిస్తున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.